ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. దయచేసి నన్ను మన్నించండి, ఎందుకంటే కొంతమంది దుర్మార్గులకు ఈ వీడియో ద్వారా కొంచెం గట్టిగానే సమాధానం చెప్పాలి. ధర్మ పోరాటం చేస్తామని ప్రారంభించి కొంతమంది మతోన్మాదులు మన హిందువుల్నే నోటికొచ్చినట్లు దూషిస్తూ ఉన్నారు. కొన్ని ఛానల్స్ వారు ఉన్నారు, వాళ్ళ ముఖం చూపించుకోరు. కానీ నా మీద, చిర్రావూరి గారి మీద, సత్యభామ గారి మీద ప్రతినిత్యము లైవులు పెట్టుకొని ఆ లైవుల్లో నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటారు. చిర్రావూరి గారినేమో చిర్రెత్తిన చింతకాయని, నన్నేమో వంగిన వంకాయని, గోవింద సేవ సత్యభామ గారు ఒక మహిళ, ఆవిడని నక్కజిత్తుల నాగమ్మ, పోకిరి పాప, వాలు జడ తోలు బెల్టు అని చెప్పి నోటికొచ్చినట్లు వారు మాట్లాడుతూ విషం కక్కుతూ ఉన్నారు. మేము మా ఛానల్స్లో మాకు తెలిసినటువంటి భక్తి విషయాలు, భగవద్గీత, సామాజిక పరమైనటువంటి విషయాల్ని మాట్లాడుతూ ఉన్నాము. మన ఛానల్స్లో వ్రతాలు ఎలా చేయాలి, పూజలు ఎలా చేయాలి, స్తోత్రాలు ఎలా పారాయణ చేయాలి అని చెబుతూ అప్పుడప్పుడు కూడా అన్య మతస్థుల మీద కౌంటర్ వీడియోలు చేస్తూ మన సనాతన ధర్మాన్ని రక్షిస్తూ ఉంటే, కానీ మన హిందువుల్లోనే కొంతమంది మతోన్మాదులు మా మీద కక్ష గట్టి లైవులు పెట్టుకొని పిచ్చి పిచ్చి వీడియోలు చేస్తూ మమ్మల్ని చాలా టార్చర్ చేస్తూ ఉన్నారండి. వాళ్ళ ముఖం కనిపించదు, వాళ్ళ ముఖము యూట్యూబ్లో చూపించుకోరు, ఆడంగుల్లాగా వెనక చేరి నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటారు. ఈ లైవ్లు చేసేటువంటి పని పాట లేని దుర్మార్గుడు ఎవరైతే ఉన్నాడో వాడు నా ఫోటో పెట్టి దాని మీద ఒక వంకాయ బొమ్మ వేసి వంగిన వంకాయ అని చెప్పి నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నాడు. వీడికి ఒక శాస్త్రం తెలుసా అంటే తెలీదు, ఒక పురాణం తెలుసా అంటే తెలీదు, ఒక భగవద్గీత బోధిస్తాడా అంటే బోధించడు, ఎవరికైనా భగవంతుడి పూజ ఎలా చేయాలో చేసి చూపిస్తాడంటే చూపించడు, పైగా బ్రాహ్మణుడిని అని చెప్పుకుంటాడు. నోటికొచ్చినట్లంతా కూడా ఒక మహిళ, పాపం ఆవిడ గోవింద సేవ సత్యభామ గారు భగవద్గీత చెబుతుంది. ఆవిడ ఏనాడు ఈ పెయిడ్ ప్రమోషన్స్ చేయలేదు. స్క్రీన్ మీద నంబర్లు ఇచ్చి అకౌంట్కి డబ్బులు వేయండి, నేను ధర్మ పోరాటం చేస్తున్నానని ఏ రోజు ఎవరి దగ్గర పైసా డబ్బులు తీసుకోలేదు. అంతేకాదు, మొన్న ఏదో తల్లిమాట ఛానల్ ఆవిడ ఈ పెయిడ్ ప్రమోషన్స్ చేసి కొంతమంది మహిళలు ఆవిడ చెప్పినటువంటి నంబర్కి ఫోన్ చేసి డబ్బులు పోగొట్టుకుంటే సత్యభామ గారు తన మీద కేసులు పెడితే కేసులు పెట్టించుకొని పెద్ద పోరాటమే చేసి పాపం గర్భవతి వాళ్ళ భర్త ఇంట్లో కొడితే వాళ్లకు డబ్బులు వెనక్కి ఇప్పించింది. పుష్పాచల క్షేత్రంలో చాలా పురాతనమైనటువంటి శివాలయము, అది పాడుబడిపోతే అండకొండ రాముడు మరి కొంతమంది కలిసి అక్కడ దేవాలయం నిర్మిస్తూ ఉంటే తన యూట్యూబ్లో వచ్చినటువంటి డబ్బుల్ని అక్కడ దేవాలయం నిర్మించడానికి ప్రతి నెలలోనూ ఇస్తూ ఉంది. అంతేకాదు, ఎన్నో గోశాలల్లో కూడా సహాయం చేస్తుంది. అటువంటి సత్యభామ గారిని పాపం ప్రతినిత్యము వేధిస్తూ ఉన్నారండి. మహిళ అని కూడా చూడకుండా నీ చీకటి వ్యాపారాలన్నీ బయట పెడతామని, నక్కజిత్తుల నాగమ్మ అని, వాలు జడ తోలు బెల్ట్ అని, ఇంకా ఏవేవో నోటికొచ్చిన విధంగా గోపాల సేవలో పోకిరి పాప అని ఎలాగంటే అలా మాట్లాడుతున్నారు. ఈ దుర్మార్గుడు ఎవరైతే ఇలా టైటిల్స్ పెట్టి లైవ్లు చేస్తూ ఉన్నాడో వీనికి అక్కా చెల్లెళ్ళు లేరా అని నేను అడుగుతూ ఉన్నాను. మీ ఇంట్లో మీ అక్కో మీ చెల్లెలో ఉంటుంది కదా, వారిని పోకిరి పాప అనుకో. మీ తల్లి ఉంటుంది కదా, మీ తల్లిని నక్కజిత్తుల నాగమ్మ అనుకో. ఏం సత్యభామ గారు తేరగా దొరికారా? మీ ఇంట్లో ఉన్నటువంటి అక్కా చెల్లెల్ని ఎవరైనా ఇలా మాట్లాడితే నువ్వు ఊరుకుంటావట్రా? పైగా బ్రాహ్మణుడిని అని చెప్పుకుంటావు. బ్రాహ్మణుడు అంటే అర్థం తెలుసా? బ్రాహ్మణుడు అంటే బ్రహ్మజ్ఞానంచ బ్రాహ్మణ, బ్రహ్మజ్ఞానం కలిగినటువంటి బ్రాహ్మణుడు. పురోహితుడు అంటే పురమునకు హితము కోరువాడు, అందరూ బాగుండాలి అని కోరుకునేటువంటి వాడు. నీ తల్లినో చెల్లినో ఎవరైనా ఇలా పోకిరి పాప అని, నక్కజిత్తుల నాగమ్మ అని ఇలాగంతా మాట్లాడితే నువ్వు ఊరుకుంటావా? నీకెంత బాధ అవుతుందో వాళ్ళ కుటుంబ సభ్యులకు అంతే బాధ అవుతుంది. ముందుగా స్త్రీలను ఎలా గౌరవించాలో నేర్చుకో, ఆ తర్వాత ధర్మ పోరాటం చేద్దువు గాని మా గురించి నీకెందుకయ్యా? మా ఫోటోలు పెట్టి దాని మీద వంకాయ బొమ్మ వేసి, చింతకాయ బొమ్మ వేసి, ఇంకేదేదో బొమ్మలు వేసి నోటికొచ్చినట్లు టైటిల్ పెడుతున్నావు. నీకు సిగ్గు శరం మానం ఉంటే నీ ముఖం చూపించుకొని వీడియో చేయి. నా ముఖం ఇలా ఉంటుంది, నా పేరు ఇది అని చెప్పుకొని వీడియో చేయి. యూట్యూబ్లో నీ ముఖం చూపించుకోవడానికి దమ్ము లేదు, నీవు మా మీద కౌంటర్ వీడియోలు చేస్తావా? మేము ఛానల్ ప్రారంభించి దగ్గర దగ్గర రెండు సంవత్సరాలైంది. మూడు లక్షల యాభై వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఏ ఛానల్ వాళ్ళు మమ్మల్ని వ్యతిరేకించలేదు, మా మీద ఆపోజిట్గా వీడియో చేయలేదు. ఎందుకంటే మేము ధర్మం గురించి పోరాడుతున్నామని అందరికీ తెలుసు. మేమెప్పుడూ ధర్మాన్ని తప్పి ప్రవర్తించలేదు. మాకు తెలిసినటువంటి పూజలు, వ్రతాలు, భగవంతుడి యొక్క స్తోత్రాల గురించి చెబుతూ ఉన్నాము. పాస్టర్లు, ముల్లాలు ఏవైనా తప్పులు చేస్తూ ఉంటే ఖండిస్తూ ఉన్నాము. మేము ఏ రోజు స్క్రీన్ల మీద మా నంబర్లు పెట్టుకొని మాకు అమౌంట్ వేయండి, మా అపాయింట్మెంట్ తీసుకొని మమ్మల్ని మాట్లాడాలంటే ఇన్ని వేలు అవుతుంది అని మేము ఎవరి దగ్గర డబ్బులు వసూలు చేయలేదు. అంతేకాదు, మేము పేడ్ ప్రమోషన్లు చేయలేదు, ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదు. మాకు తెలిసినటువంటి మంచి విషయాల్ని మా సబ్స్క్రైబర్స్తో, మా ఫాలోవర్స్తో పంచుకుంటూ ఉన్నాము. దాంట్లో నీకొచ్చిన నొప్పి ఏంటి? మా బొమ్మలు పెట్టుకొని మా ముఖాల మీద వంకాయలు, బెండకాయలు వేస్తూ ఉన్నావు. మా పేర్లు చెప్పుకుంటే కానీ నీకు వ్యూస్ రాదు. ఇంతకుముందు ఏదో ఒక ఆరు వేల మంది ఉన్నారు. మూడు సంవత్సరాలుగా ముక్కి మూలిగి నువ్వు వీడియోలు చేస్తూ ఉంటే నీ ముఖానికి ఒక్కరు చూడలేదు నిన్ను. ఈ మధ్యన నా పేరు, సత్యభామ గారి పేరు, చిర్రావూరి గారి పేరు వాడుకోగా నీకు ఇంకొక మూడు వేల మంది సబ్స్క్రైబర్స్ పెరిగారు, వ్యూస్ పెరిగాయి. మా పేరు చెప్పుకుంటే కానీ నీకు చిల్లర డబ్బులు రావు. ఎంత హీనస్థితికి దిగజారిపోయావయ్యా. బ్రాహ్మణుణ్ణి అని చెప్పుకోవడానికి నీకు సిగ్గుగా లేదా? బ్రాహ్మణులు ఇటువంటి పనులు చేస్తారా?
మా ప్రాంతంలో ఉన్నారు చూద్దువు గాని రా బ్రాహ్మణులు, ఎంత చక్కగా ప్రతినిత్యము స్నానం చేస్తూ భగవంతుడిని పూజిస్తూ అన్ని వర్ణాల వాళ్ళని కలుపుకొని వాళ్ళందరికీ కూడా జ్ఞానోపదేశం చేస్తూ లోకా సమస్త సుఖినో భవంతు అని కోరుకునేటువంటి వాళ్ళు బ్రాహ్మణులు. బ్రాహ్మణులు మేము గౌరవిస్తాం, పూజిస్తాం, తల మీద పెట్టుకొని ఊరేగుతాం. నీలాంటి నీచుల్ని గౌరవించవలసినటువంటి అవసరం లేదు. ఒక అమ్మాయిని పట్టుకొని పోకిరి పాప అని, వాలు జడ తోలు బెల్టని, గోపాల సేవలో ఉన్నటువంటి పోకిరి పాప నీ చీకటి రహస్యాలన్నీ బయట పెడతానని ఒక అమ్మాయిని వేధిస్తూ ఉన్నావే, అసలు నీకు సిగ్గు శరం ఏమైనా ఉందా? బ్రాహ్మణుడు అంటే ఇలాంటి పనులు చేస్తారా? ఎత్ర నార్యస్తు పూజ్యతే రమంతే తత్ర దేవత. స్త్రీలను గౌరవించాలి అనేటువంటి పద్ధతిని ముందుగా తెలుసుకో. మేము కూడా మహిళలు ఎవరైనా తప్పు చేస్తే మేము కౌంటర్ వీడియోలు చేస్తాం, అంతేగాని వాళ్ళ మీద నక్కజిత్తుల నాగమ్మ అని, పోకిరి పాప అని చిత్ర విచిత్రంగా వాళ్ళ ఫోటోలు పెట్టి వాళ్ళ ఫోటోల ముఖం మీద వంకాయలు బెండకాయలు వేసి మేము ఎవరిని ఇంతవరకు అలా చేయలేదు. ఇప్పుడు నీ ఛానల్లో మా ఫోటోలు వీడియోలు వాడావు, స్ట్రైక్ కొట్టి నీ ఛానల్ని లేపించడం ఒక అర్ధగంట పని. చిర్రావూరి గారు ఒక స్ట్రైక్ కొట్టి, సత్యభామ గారు ఒక స్ట్రైక్ కొట్టి, నేను ఒక స్ట్రైక్ కొడితే నీ ఛానళ్ళు ఒక్క రోజులోనే లేసిపోతుంది, మూడు స్ట్రైకులు పడిందంటే. సత్యభామ గారు ఫోన్ చేసి ఏడ్చి, అన్నయ్య ఇలా నోటికొచ్చినట్లు తిడుతూ వాళ్ళు కక్ష తీర్చుకుంటూ ఉన్నారు, దాని గురించి ఆలోచించి ఆలోచించి తలనొప్పి వచ్చేసింది, అనారోగ్య సమస్య వచ్చేసింది, నేను పోతే నా పిల్లలకి ఎవరన్నయ్యా దిక్కు అని బోరుమని ఏడ్చింది. పైకి కఠినంగా కనిపిస్తుంది, వీడియోల్లో గట్టిగా మాట్లాడుతుంది, కానీ సత్యభామ మనసు వెన్న వంటిది, అది నాకు బాగా తెలుసు. ఎందుకంటే ప్రతినిత్యము ఫోన్లో నేను మాట్లాడతాను కాబట్టి ఆవిడ ఎటువంటిదో నాకు బాగా తెలుసు. ఆవిడ చేస్తున్నటువంటి గుప్తదానాల గురించి నాకు బాగా తెలుసు. ఒక అమ్మాయిని ఇలా టార్గెట్ చేసి ఒకరి మీద ఒకరు వీడియోల్లో తిడుతూ మీ కక్ష తీర్చుకుంటున్నారే, అసలు మీకు సిగ్గు శరం ఏమైనా ఉందా? మళ్ళీ నా మీద వీడియో చేసావు. నా మీద ఇంతవరకు యూట్యూబ్లో ఒక్కడు కూడా వీడియో చేయలేదు. ఎందుకంటే నేను ఎంత ధర్మబద్ధంగా నడుచుకుంటానో ప్రతి ఒక్కరికి తెలుసు. నువ్వెవడ్రా నా ఫోటోని వాడి వీడియో చేయడానికి? అసలు నీకే అర్హత ఉంది? నా గురించి నీకు ఏం తెలుసు? ఇంతకీ వీడికి వచ్చినటువంటి కడుపు నొప్పి ఏంటంటే, యూట్యూబ్లో ఒక మహానటి ఉంది కదా, ఆవిడ ఇరవై నాలుగు గంటలు ఒక గూడెంలో ఉన్నటువంటి దేవాలయాన్ని ప్రమోట్ చేస్తూ ఉంటుంది. మీ కష్టాలు తీరాలంటే, మీకు సంతానం కలగాలంటే, మీకు వివాహం కలగాలంటే ఫలానా గూడెంలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళండి అని ఎప్పుడూ కమ్యూనిటీ పోస్టులు పెడుతూ ఉంటుంది. ఆ దేవాలయానికి వెళితే మాత్రం సరిపోదంట, అక్కడ నవావరణ పూజ చేయించుకోవడానికి వెయ్యి ఎనిమిది వందల రూపాయలంట. ప్రతి నెలలోనూ మాస శివరాత్రి రోజు అభిషేకం చేయించుకోవాలంటే ఫోన్పే నంబర్ ఇస్తాను, ఆ దేవాలయంలో చేయించుకోండి అని ఆ దేవాలయాలను ప్రమోట్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ దేవాలయం వాళ్ళు ఈ మహానటికి నెల నెల ఇంత అని వాటా ఇస్తారు కాబట్టి. పైగా బంగారు తాళిబొట్లు చేసి హుండీలో సమర్పించాలంట. బంగారు తాళిబొట్లు హుండీలో వేయాలని ఏ శాస్త్రంలో ఉంది, ఏ పురాణంలో ఉందని అడిగితే ఇంతవరకు నోరు మెదపలేదు.
పోనీ వీడు సపోర్ట్గా వీడియో చేశాడు కదా, వీడిని చూపించమను ఏ శాస్త్రంలో ఉందో బంగారు తాళిబొట్లు హుండీలో వేయాలని ఏ పురాణంలో ఉంది, ఏ శాస్త్రంలో ఉంది? ఈ గూడెంలో అమ్మవారికి మొక్కుకుంటే పెళ్ళైన తర్వాత తాళిబొట్టు హుండీలో వేయాలి అని, అది బంగారు తాళిబొట్టు అని కూడా అక్కడ చెప్పలేదు. ఆ ఒక్క దేవాలయం గురించి ఎందుకు ప్రమోట్ చేస్తున్నారు? ఇంకా అద్భుతమైనటువంటి దేవాలయాలు ఉన్నాయి కదా, శిథిలావస్థలో ఉన్నటువంటి దేవాలయాలు ఉన్నాయి కదా, ఆ దేవాలయాల గురించి ఎక్కడా చెప్పడం లేదు. దీన్ని ప్రశ్నిస్తే వీడికి కడుపు నొప్పి వచ్చేసింది. మా ఫోటోలు వేసి, మా ఫోటో మీద వంకాయ బొమ్మ వేసి వంగిన వంకాయ అని చెప్పి నీచంగా మాట్లాడుతున్నాడు. వీడు నిజంగా బ్రాహ్మణుడే అయితే ఇంత నీచంగా మాట్లాడతాడా? మేము చేసినటువంటి వీడియోలో ఏవైనా తప్పులు ఉంటే, మేమేదైనా అధర్మం మాట్లాడి ఉంటే నువ్వు దాన్ని తీసుకొని కోర్టుకు రా, మేము కోర్టుకు వస్తాం, అక్కడ తేల్చుకుందాం కావాలంటే. ఎందుకంటే మేము చేసినటువంటి వీడియోల్లో ఎక్కడ కానీ మేము ఎవ్వరి పేరు వాడమండి. ఇతగాడి ఛానల్ పేరు చెప్పడం నాకు రెండు నిమిషాల పని. ఇప్పుడు నేను చెప్పాను అనుకోండి, మూడు లక్షల యాభై వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఒక వెయ్యి మంది వెళ్ళి నా మీద ఉన్నటువంటి అభిమానంతో వాడి ఛానల్ మీద స్ట్రైకులు కొట్టారనుకోండి, వెంటనే వాడి ఛానల్ ఎగిరిపోతుంది. ఊరికే ఎందుకు, సరే తెలుసుకుంటాడని ఈ వీడియో ద్వారా నేను చెబుతూ ఉన్నాను. ఒక సనాతన ధర్మం కోసం పోరాడుతున్నటువంటి ఒక మహిళ మీద, నా మీద ఏంట్రా నీ కక్ష? ఇప్పటికైనా మారు. నువ్వు చేసినటువంటి తప్పుల్ని తెలుసుకొని ఆ వీడియోలు డిలీట్ చేసి సత్ప్రవర్తనతో సనాతన ధర్మం కోసం పోరాడు. లేదు నేను ఇలాగే ప్రవర్తిస్తాను, నా ఇష్టం వచ్చినట్లు వీడియోలు చేస్తాను, మీ ఫోటోలు వాడతాను, థంబ్నైల్స్లో నాకు ఇష్టం వచ్చినట్లు బండబూతులు తిడతాను అని మొండిగా వాదించి నువ్వు అలాగే ప్రవర్తిస్తానంటే ప్రవర్తించుకో. ఆ తర్వాత ఏం చేయాలో కూడా మాకు బాగా తెలుసు, మేము అదే చేసి చూపిస్తాము. చూడండి, ఇంతకాలము ఓపిక పట్టాము, ఇక ఓపిక పట్టలేమండి. ఎందుకంటే మా ఛానల్లో ఉన్నటువంటి వీడియోల్ని కాపీ చేసి ఎంతోమంది వాడుకుంటూ ఉన్నారు, అయినా మేము పట్టించుకోవడం లేదు. ఇప్పుడు నోటికొచ్చినట్లు మమ్మల్ని బండబూతులు తిడుతూ, మా కుటుంబ సభ్యులందరినీ కూడా తిడుతూ మమ్మల్ని టార్గెట్ చేస్తూ ఉంటే ఇంకా ఎంతకాలం అని ఓపిక పడతామండి? దయచేసి మన ఛానల్ సభ్యులు ఎవరూ కూడా నా మీద ఉన్నటువంటి అభిమానంతో వెళ్ళి ఆ ఛానల్లో చెడ్డగా కామెంట్లు పెట్టడము, స్ట్రైకులు కొట్టడము ఇటువంటి పనులు ఏవి కూడా చేయకండి. ఎందుకంటే భగవంతుడే వాళ్లను సన్మార్గంలో నడిపిస్తాడు. మన శత్రువులు కూడా బాగుండాలి అని కోరుకునేటువంటి ధర్మమే మన సనాతన ధర్మం. లోకా సమస్తా సుఖినో భవంతు అని ప్రతి వీడియోలోనూ నేను చెబుతూ ఉంటాను. ఈ వీడియోలో కూడా నేను కాస్త గట్టిగా ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే, నన్ను ఏమైనా ఒక మాట అంటే నేను సరేలే ఆ శ్రీమన్నారాయణుడు చూసుకుంటాడని ఆ భగవంతుడికి ఒక దండం పెట్టుకొని ఆ స్వామికి చెప్పుకుంటాను. సత్యభామ గారు ఒక మహిళ, పాపం ఆవిడకి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఒక కుటుంబం ఉంది. ఆవిడను పోకిరి పాప అని, నక్కజిత్తుల నాగమ్మ అని, నీ చీకటి వ్యాపారాలన్నీ బయట పెడతామని టార్గెట్ చేస్తూ ఉంటే బాధేసి కాస్త గట్టిగా మాట్లాడవలసి వచ్చింది. దయచేసి ఎవరికైనా బాధ కలిగి ఉంటే నన్ను క్షమించండి. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.